ఇంత అందమైన సెక్రటరీని ఎక్కడ సంపాదించావోయ్? స్నేహితులు వేళాకోళం ఆడేవాళ్ళు. ఏం లాభం? నేను మగవాడిని కాదుగా, ఆ అదృష్టం నాకు లేదు విజయలక్ష్మి సీరియస్గా అనేది. అంతా పక్కున నవ్వేవారు. జయంతి బుగ్గలు ఎర్రబడగా అక్కడి నుంచి పారిపోయేది. క్రమేపీ ఇంటి విషయాలన్నీ ఒక్కొక్కటే జయంతి చేతుల్లోకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు పూర్తిగా పిల్లలకి కావాల్సిన బట్టలు, తండ్రికి కావలసిన మందులు, చివరికి తనకి కావాల్సిన చీరలు కూడా జయంతి తీసుకురావాలి. ఈ ఇంట్లో అధికారం తన చేతుల్లోకి వదిలే ముందు దానితో పాటు వాళ్ళ ఆప్యాయత కూడా ఇస్తున్నారని గుర్తించిన జయంతికి బాధ కలిగించకపోగా ఓ వ్యక్తిత్వం లభించినందుకు ఆనందం కలగసాగింది. ఎప్పుడైనా ఒకసారి విజయలక్ష్మి హాస్పిటల్ నుంచి రావటం పొద్దుపోతే జయంతి మేలుకొని ఎదురు చూస్తుండేది. అందరూ పడుకున్నా నువ్వెందుకు నిద్రపోలేదు? ఇలా మేలుకొని ఉంటే నీ ఆరోగ్యం చెడిపోదు? నాకంటే అలవాటు అంటూ మందలించేది. నేను కూడా పడుకుంటే మీకు కాఫీ ఎవరు ఇస్తారు అనేది జయంతి. నేను ఆడదాన్ని కాదు, నేను తయారు చేసుకోలేను. పైకి కోపం ప్రకటించిన లోలోపల జయంతి పట్ల అనురాగంతో విజయలక్ష్మి మనసు పొంగిపోయేది. ఆవిడ ఇన్ని పనులు ఊపిరి ఆడకుండా ఎందుకు కల్పించుకుంటుందో జయంతికి మెల్లమెల్లగా అర్థం కాసాగింది. కావాలని ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త హఠాత్తుగా కారు యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. బాధ ఆవిడ మనసులో ఇప్పటిదాకా ఎంత లోతు గాయం చేసిందో ఆవిడకు తెలుసు. ఆ ఒంటరితనాన్ని భరించలేక తను లేకుండా నేనింకా బ్రతుకుతున్నాను అనే సత్యం గుర్తు చేసుకోకుండా ఉండేందుకు ఇలా ఊపిరాడని పనులతో తనని తను బిగించుకుంటుంది. మెల్లగా ఇది అర్థం చేసుకోగలుగుతున్న జయంతికి ఆవిడ పట్ల సానుభూతితో హృదయం ద్రవించసాగింది. కొంతమంది మనుష్యులంతే, ఎంతమంది ఉన్నా మానసికంగా ఒంటరిగానే ఉంటారు. ఆ ఒంటరితనం ఫీలవుతున్న భావం అప్పుడప్పుడు వాళ్ళ కళ్ళల్లో తొంగి చూస్తూ ఉంటుంది. సరిగ్గా శేఖరం కూడా ఇంతే. శేఖరం గుర్తొస్తే చాలు జయంతి మనసంతా అదోలా అయిపోతుంది. కొన్ని వస్తువులు పోగొట్టుకున్న తర్వాత గాని వాటి విలువ తెలియదు. కొంతమంది మనుషులు దూరమైన తర్వాత గాని వాళ్ళ ప్రభావం మన మీద ఎంత ఉందో తెలిసిరాదు. ఇప్పటికీ ఒంటరిగా రాత్రిపూట గదిలో పడుకున్నప్పుడు చీకట్లో జయంతి కెవ్వుమని లేచి కూర్చుంటుంది.
కానీ అదృష్టవశాత్తు ప్రక్కన పిల్లల గది తప్ప ఇంకోటి లేకపోవటం వల్ల ఎవరి చెవినా పడటం లేదు. అలా మెలకువ వచ్చినప్పుడు మటుకు జయంతికి తెలియకుండానే శరీరం, మనసు రెండూ ఏకమై శేఖరం శేఖరం అని ఆక్రోశిస్తాయి. బలమైన అతని చేతుల కోసం కోటగోడలా రక్షణ ఇస్తున్నట్టు తృప్తిని కలిగించే ఆ పరిష్యంగం కోసం మనసు విలవిలలాడుతుంది. ఆ రోజు లేచినప్పట్నుంచి ఒకటే వర్షం. పిల్లలకి కారులో భోజనం పంపేసిన జయంతి ఏం చేయటానికి తోచక కూర్చుని రమ పుస్తకాలు తీసి వాటికి అట్టలు వేయసాగింది. పిల్లలుంటే బోలెడంత కాలక్షేపం. వాళ్ళకెన్ని పనులు చేసినా ఏవో చెయ్యనివి, అర్జెంటుగా చేయవలసినవి బెదిరిస్తూ కనిపిస్తూనే ఉంటాయి. పరాయి పిల్లల మీద ఏర్పడిన మమకారంతోనే తనకింత ఊపిరి ఆడటం లేదే, ఇక సొంత పిల్లలైతే? అందుకే కాబోలు ఆడవాళ్ళు పిల్లలు పుట్టగానే భర్తల విషయాల్లో ఎక్కువ పట్టించుకోవటం మానేస్తారు. ఇది అర్థం చేసుకోలేని మగవాళ్ళు తమ మీద ఆసక్తి పోయిందోనని గోల పెడతారు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ముసలాయన కూడా నిద్ర వస్తోంది, పుస్తకం రేపు చదువుదువుగానిలే అన్నాడు. బయట పడుతున్న వర్షం చప్పుడు తప్ప ఇంకేం వినిపించటం లేదు. పరధ్యాసగా ఆలోచిస్తూ అట్టలు వేస్తున్న జయంతికి గేటు లోపలికి కారు హారన్ వినిపించటంతో ఎవరై ఉంటారు అనుకుంటూ వరండాలోకి వచ్చి చూచింది. ఒకే ఒక గ్లాసోర్ తెరిచి ఉంది. అందులోంచి తొంగి తొంగి చూస్తూ క్రింద టాక్సీలో రెయిన్ కోట్లో దిగిన ఒక పొడుగాటి అతను కనిపించాడు. అతని మొహం సరిగ్గా కనిపించడం లేదు. చెట్ల తీగలు అడ్డొచ్చాయి. టాక్సీ అతనికి ఏదో చెప్పి తలవంచుకుని గబగబా వరండాలోకి వచ్చాడు. ఎవరో ఆవిడని కలవటానికి వచ్చి ఉంటాడు అనుకుంటూ జయంతి మళ్ళీ వచ్చి పుస్తకాల దగ్గర కూర్చుంది. అట్టలు వేయకుండా అయిపోవచ్చింది. ఇంకో రెండు పుస్తకాలున్నాయి. ఏ పనైనా సరే మనం కావాలని కాలక్షేపానికి కూర్చుంటే అది ఇట్టే అయిపోతుంది. ఇది పూర్తి చేసిన తర్వాత పిల్లలు వచ్చేదాకా ఏం చేయాలి? ఆమె ఆలోచిస్తుండగా ఇంతలో నౌకరు వచ్చి ఎవరో వచ్చారు అన్నాడు. డాక్టర్ గారు లేరు, ఇప్పుడు రారని చెప్పు. ఆయన మిమ్మల్నే కావాలంటున్నారు. నన్నా? తెల్లబోతూ అడిగింది. అవును, లక్ష్మి ఉందా అని అడిగారు. నీకు బుద్ధి లేదు, సరిగ్గా విని ఉండవు. నా కోసం ఎవరొస్తారు? జయంతి పుస్తకాలు చేత్తో అలాగే పట్టుకుని క్రిందకు వచ్చింది. అక్కడు మెట్లు దిగుతుంటే సగంలో నుంచే క్రింద హాలు కనిపించింది. వచ్చిన వ్యక్తి రెయిన్ కోట్ విప్పేసి ప్యాంటు జేబులో చేతులు పెట్టుకుని నిలబడి బయట వైపు పరిశీలనగా చూస్తున్నాడు. అతను కొద్దిగా అటు తిరిగి ఉండటం వల్ల వెనక నుంచి వస్తున్న జయంతిని చూడలేదు. జయంతికి క్షణంసేపు తను కళ్ళు తనని మోసం చేస్తున్నాయేమోనన్న భ్రమ కలిగింది. అదే జుట్టు, అలా చేతులు ప్యాంటు జేబులో పెట్టుకుని అదే భంగిమలో నిలబడటం ఎవరు? ఎవరు? మతిపోయినట్టు అనిపించిన జయంతికి గది, అందులో సామాను అంతా గిరగిరా తిరుగుతున్నట్టు అనిపించింది. అనుకోకుండా చేతిలో పుస్తకం జారి క్రింద మెట్ల మీద నుండి దొర్లిపోయింది. అతను హఠాత్తుగా శబ్దం వినిపించటంతో గిరుక్కున వెనక్కు తిరిగాడు. అప్పటికే ఆమె వెనక్కు తిరిగి పైకి పారిపోయింది. పారిపోతున్న జయంతి చీర కొంగు, పాదాల చివర్లు తప్ప అతనికి ఆ మనిషి ఎవరో కనిపించలేదు. గదిలోకి వచ్చి తలుపులు మూసుకున్న జయంతికి అంత వానలోనూ మొహం నిండా చెమటలు పట్టాయి. శేఖరం ఇక్కడికెలా వచ్చాడు? తన పేరు లక్ష్మి అని ఎలా తెలిసింది? భగవాన్! ఇప్పుడేమి చెయ్యాలి? ఏం చేయాలి తను? అప్పుడు ఉత్తరం రాస్తే కనీసం సమాధానమైనా ఇవ్వని మనిషి ఇప్పుడెందుకిలా హఠాత్తుగా కనిపించటం? తనకి కలిగిన ఈ మనశ్శాంతిని నాశనం చేయాలని కాకపోతే? చాలాసేపైన తర్వాత వంట మనిషి వచ్చి తలుపు తట్టాడు. ఏమిటి? భయం భయంగా తలుపు తెరవకుండానే అడిగింది. డాక్టరమ్మగారు కోసం ఎవరో వచ్చారట. పెద్దయ్య గారు వెంటనే కాఫీ టిఫిన్ చేయమంటున్నారు. ఏం టిఫిన్ చేయాలి? ఆమె మెల్లగా లేచి తలుపు తీసి, ఏదో ఒకటి చెయ్యి, నాకొంట్లో బాగోలేదు అని మళ్ళీ టపీమని తలుపులు మూసుకుంది. మళ్ళీ క్షణం ఆలోచించుకుని వెంటనే తలుపులు తెరిచి ఇదిగో నిన్నే అని పిలిచింది. వంటవాడు వెనక్కు తిరిగాడు. ఆ వచ్చిన పెద్ద మనిషి వెళ్ళగానే నాకు వచ్చి చెప్పు అంది. వాడు సరేనన్నట్టు తలూపాడు. ఆయన దగ్గర కూర్చుని జరిగిందంతా చెప్తున్నాడు కాబోలు. చెప్పని, తనెందుకు భయపడాలి? తనకిష్టం లేకుండా వెయ్యి మంది శేఖరాలొచ్చినా ఇక్కడి నుంచి తీసుకెళ్లలేరు. తొందరపాటులో చేసిన ఒక చిన్న తప్పు క్షమించలేకపోయాడే. అయినా ఇదేమిటి? ఇన్నాళ్ళు అతని కోసం విలవిలలాడిన మనసు అతను కనిపించగానే ఇలా రోషంతో ఎదురు తిరుగుతుంది. ఎందువల్ల? ఎందుకు తిరగదు? తనకేం అభిమానం లేదా? అప్పుడే ప్రకాశం చచ్చిపోగానే ఉత్తరం రాసినప్పుడు వెంటనే వస్తాడని ఎదురు చూసింది. అప్పుడు అసహ్యం అనుకున్నాడు కాబట్టి రాలేదు. పాపం ఇప్పుడు తేరుకున్నాడు కాబోలు.
సేపైన తర్వాత వంటవాడు వచ్చి తలుపు తట్టాడు. ఆమె తలుపులు తెరిచి ఆత్రంగా వెళ్ళిపోయాడా అని అడిగింది. లేదు, అమ్మగారు వచ్చే వరకు ఉంటారట బహుశా. రాత్రికి ఇక్కడే భోజనానికి ఉండొచ్చు. ఇదిగో పెద్దయ్య గారు మిమ్మల్ని ఈ గోళీ వేసుకోమని కాఫీ త్రాగి పడుకోమన్నారు శారిడాన్ బిళ్ళ చూపిస్తూ అన్నాడు. జయంతి వెంటనే శారిడాన్ మింగేసి కాఫీ త్రాగింది. భోజనానికి ఉంటే మరి రాత్రికేం చెయ్యాలో? నే వస్తున్నా పద. జయంతి వంట ఇంట్లోకెళ్ళి ఏమేమి చెయ్యాలో చెప్పి వచ్చి మళ్ళీ గదిలో కూలబడింది. తనకెందుకు భయం? ధైర్యంగా ఎదురుగా ఎందుకు వెళ్ళలేదు? అర్థంకాని ఈ పిరికితనం ఏమిటి? అసహ్యంగా భోజనాల దగ్గర ఎదురుపడుతుంది. అన్నీ మనసులో అనుకోవటమే తప్ప పైకి ఏమీ చేయలేకపోతుంది. ఎందుకని? వంట పూర్తవుతుండగా విజయలక్ష్మి వచ్చింది. క్రింద కాసేపు మాట్లాడిన తర్వాత పైకి వచ్చి గబగబా జయంతి ఒళ్ళు పట్టి చూస్తూ, ఏమిటి నీ కొంట్లో బాగాలేదట కదా నాన్నగారు చెప్పారు. ఉత్త తలనొప్పేనా? ఒళ్ళు నొప్పులు కూడా ఉందా అని అడిగింది ఆదుర్దగా. తలంతా ఎలాగో ఉంది. ఉంటుంది, ఉండదు మరి. క్షణం కూర్చోమంటే కూర్చోవు, గిలగలా తిరుగుతూనే ఉంటావు. అసలే ఊళ్ళో బాగాలేదు, కదలకుండా పడుకో అని చెప్పి దుప్పటి తీసి కప్పి వెళ్ళిపోయింది. జయంతి లేవలేదు. పోనీ అలాగే కాని అతన్నే చెప్పని ఆశ్చర్యంగా నిజమా అంటూ ఆవిడనే తిరిగి రాని ఆ క్షణం కోసం ఎదురు చూస్తూ పడుకుంది. తను చెప్పవలసిన సమాధానం క్షుణ్ణంగా గుర్తుంచుకుంది. కానీ జయంతి ఊహించినట్టు అలాంటిదేమీ జరగలేదు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత శేఖరం మావయ్య వచ్చాడు, మావయ్య వచ్చాడు అని గోల తప్ప ఇంకేం కనిపించలేదు. ఇదండి వీడియో. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.